Hello friends, welcome to S K Videoss. ఈరోజు మనం జూన్ పదహారు మరియు జూన్ పదిహేడు కరెంట్ అఫైర్స్ గురించి చూద్దాం. పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ పదహారున అంతరిక్షంలో ప్రయాణించిన తొలి మహిళగా వాలంటీనా తెరెస్కోవా రికార్డు సృష్టించారు. మరియు పంతొమ్మిది వందల పదిహేడు జూన్ పదహారున నముడూరు అప్పల నరసింహం విశాఖపట్నంలో జన్మించారు. మరియు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్ పదహారున విశ్వనాథ గోపాల శాస్త్రి గారు జన్మించారు. పంతొమ్మిది వందల ఐదు జూన్ పదహారున మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు జన్మించారు. ఇక జూన్ పదిహేడు కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల పదమూడు జూన్ పదిహేడున తిరుమల రామచంద్ర అనంతపురం జిల్లా ధర్మవరం తాలూకా రేగిడిపల్లిలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై జూన్ పదిహేడున చీకమర్తి లక్ష్మీనరసింహం మరణించారు. మరియు పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ పదిహేడున లియాండర్ పేస్ కలకత్తా వెస్ట్ బెంగాల్లో జన్మించారు. మరియు పంతొమ్మిది వందల ఎనభై జూన్ పదిహేడున వీనస్ విలియమ్స్ టెన్నిస్ క్రీడాకారిణి జన్మించారు. మరియు జూన్ పదిహేడు ప్రపంచ ఎడారి కరువు వ్యతిరేక దినోత్సవం. సో ఇదండి. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.